హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తాను అనమాట. అంటే దమ్ బిర్యానీ ఏమి కాదు, జస్ట్ సింపుల్గా అనమాట. నేను ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా అయితే ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. కొద్దిగా పసుపు అయితే వేసాను అనమాట. సో అందుకని ఈ కలర్ అయితే ఉంది. దీన్ని కొద్దిగా తీసి పెట్టుకుందాము. అంటే అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయం కదా, సో కొద్దిగా అయితే తీసి పెట్టుకుంటాను. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. వీలు లేనప్పుడు ఇలా మనం చేసి పెట్టుకుంటాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, అదైతే వేసేస్తాము. సో అందుకని నేను ముందుగా ఒక ఎత్తి పెట్టుకోవడానికి కొద్దిగా తీసి పెడుతున్నాను అనమాట. ఇదైతే సరిపోతుంది ఈ అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఓకే, ఆయిల్ అయితే వేసుకున్నాము. కుక్కర్లో అయితే చేస్తున్నాను, కొద్దిగానే చేస్తున్నాను అనమాట. మనం ఏదైనా సరే కర్రీ కావచ్చు ఏదైనా కావచ్చు, కొద్దిగా చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా అయితే వస్తుంది కదా. సో కొద్దిగా ఆయిల్
కనిపిస్తుందిలే మనం పోసేదా, ఇలా లోపల కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుందా? సరే,
నేను చూపి వెళ్ళారా?
బిర్యానీ దినుసులు అనమాట. స్టార్ పువ్వు, పట్టా మొగ్గ, ఇలాచి, ఇంకా ఏవో బిర్యానీ ఆకులు ఇలా అనమాట. కొన్ని అయితే బిర్యానీకి సంబంధించిన ఆకులు అయితే వేసేసుకొని ముందు దీన్ని పక్కన పెట్టేద్దాం, డిస్టర్బెన్స్. ఇప్పుడు వచ్చేసి వేయించుదాం వీటిని. అంటే కొంతమంది ఆయిల్ వేయరనమాట. ఆయిల్ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లో దిగి మనం వేయిస్తాం కదా, ఆ ఫ్లేవర్ అంతా వెజిటేబుల్స్కి వాటన్నిటి పడుతుంది. సో ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. వీటి కోసం ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ఆనియన్, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే బీన్స్ అనమాట. బీన్స్, అలాగే 1 ఉల్లగడ్డ అనమాట. పచ్చి బఠానీ, అంటే కొన్ని డ్రైగా ఉంటాయి కదా బఠానీ, అవి కాదనమాట, పచ్చి బఠానీలు. కాకపోతే నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే వేస్తున్నాను పచ్చి బఠానీలనే, అందుకనే నీళ్ళలో వేసాను అనమాట. మామూలుగా పచ్చి బఠానీ నేను నీళ్ళల్లో వేసుకోబడలేదు, అంటే నానబడలేదు అనమాట. మామూలుగా డ్రైగా అయిపోతుంది కదా బఠానీ, గ్రీన్ బఠానీ, అవైతే మనం నీళ్ళల్లో వేసుకోవాలి, ఎందుకంటే నానాలి కాబట్టి. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో వేస్తుండేలాకి ఇట్లా వాటర్లో అయితే వేసాను అనమాట, కూలింగ్నెస్ పోవాలని. ఇప్పుడు ఇవైతే వేగుతూ ఉన్నాయి కదా, ఆనియన్ వేద్దాము, కరివేపాకు,
సౌండ్ అయితే బాగా వస్తుంది.
ఇట్లా అన్నమాట. ఆనియన్ మరీ ఎక్కువ వేగడం అవసరం లేదు, అంటే చాలా బ్రౌన్గా వస్తుంది కదా, అట్లా అయితే వేయించట్లేదు. అంటే దమ్ బిర్యానీకి అయితే కొన్ని అట్లా వేయించుకొని అట్లా పెట్టుకుంటాం కదా, అలాంటివన్నీ చికెన్ బిర్యానీ చేసుకుంటే బాగుంటాయి దమ్లాగా చేసుకుంటే. ఇవి వెజిటేబుల్ బిర్యానీ కదా, సింపుల్గా అనమాట. సో ఇదనమాట. ఇవి కొద్దిగా అయితే వేగా కదా, ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము.
వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే స్పూన్కి రావట్లేదు కదా, సో చేత్తో వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు అయితే వేసాం కదా, సో అందుకని ఆ కలర్ అయితే ఉందన్నమాట. చూడడానికి అందంగా బాగుంది. సో పచ్చిమిర్చి ఎక్కువ అయితే వేయట్లేదు, అంటే ఇవి గ్రీన్గా ఉన్నాయి కదా, ఇంత గ్రీన్గా కనుక ఉంటే ఇవి ఎక్కువ ఘాటునైతే ఇస్తాయి అనమాట. సో నేను ఒకటే వేస్తున్నాను, ఇంకొకటి వేయట్లేదు, ఒకటైతే సరిపోతుంది. అంటే మళ్ళీ మిరపొడి అవన్నీ వేస్తాం కదా, సో అలా అనమాట. ఈ లోపల మనము ఈ ఉల్లగడ్డను అయితే పీల్ తీసేసుకున్నాము. అన్నిటితో పాటు ఈ వెజిటేబుల్ ఎందుకు పీల్ తీయలేదు అంటే ఉల్లగడ్డ అనమాట, అందుకని తీయలేదు. అంటే బీన్స్ అయితే నల్లగా అవుతుంది కదా, ఉల్లగడ్డ నల్లగా అయిపోతుంది. సో అలా అనమాట. నాకు ఇందులో వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టము, సో అందుకని నేను ఎక్కువ వేసుకుంటున్నాను. మామూలుగా క్యారెట్ అయితే ఎక్కువ వేసుకుంటారు కదా, క్యారెట్ అయితే ఈరోజు దొరకలేదు. సో అందుకని నేను గ్రీన్ బఠానీ అలాగే గ్రీన్ బీన్స్ పొటాటో అనమాట, అంతేను. టమాటాలు పెద్ద ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా చేసేద్దాము, మన ఇష్టము సైజులు అనేది. అంటే కొంతమందికి పెద్ద ముక్కలు అంటే ఇష్టం, కొంతమంది చిన్న ముక్కలు అంటే ఇష్టం, అట్లా కదా. సో అలా అనమాట. ఇట్లా అనమాట. ఇవైతే దీంట్లో వేసేసుకుందాము. ఇవి కూడా కుక్ అవ్వాలి కదా. రాక్ సాల్ట్ అనమాట. ఈ పచ్చి బఠానీ, పచ్చి బఠానీని కూడా ఎక్కువే తీసుకున్నాను. పచ్చి బఠానీ చాలా బాగుంటుంది కదా, నేనైతే ఏరుకొని తింటా ఉంటాను, మా పాప కూడా ఏరుకొని తింటా ఉంటుంది. సో అందుకనే ఎక్కువ వేసాను అనమాట. పసుపు, కారం నిండా ఎక్కువ వేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు, సో అందుకని అనమాట. యాక్చువల్గా ఇవన్నీ ఘాటుకుంటేనే కదా బాగుంటాయి, కానీ స్పైసీగా ఉంటే మా వాళ్ళు తినరు. సో అందుకని స్మెల్ అయితే బాగుంది. ఇందులో పెరుగు కూడా వేసుకుంటాం కదా, కొద్దిగా అయితే వేస్తాను పెరుగు. పెరుగు కొద్దిగా, ఎక్కువ వేయట్లేదు, లైట్గా అంతే చాలు.
పెరుగు అనేది నేను నేర్చుకున్న స్టార్టింగ్లో అయితే, కర్రీస్ నేర్చుకున్న స్టార్టింగ్లో పెరుగు అలా ఏం వేసేదాన్ని కాదు, జస్ట్ సింపుల్గా అట్లా అనమాట. ఇప్పుడు పెరుగు అన్నీ వేస్తున్నాను. అంటే ఇప్పుడు కొంచెం మనం కర్రీస్ చేయడంలో కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యాం కదా, సో అందుకని అనమాట. ఓకే, ఇది బఠానీ అలాగే ఆలు కర్రీ లాగా ఉంది కదా చూస్తుంటే. ఇప్పుడు దీన్ని వేయించుదాము. గ్రీన్ పీస్ ఇంకా ఎక్కువ వేసినా బాగుంది అనిపిస్తుంది నాకైతే, అంత ఇష్టం అనమాట పచ్చి బఠానీ. కలుపుతూ ఉండాలి, అడుగంటి పోతుంది కదా, సో అందుకని అనమాట. కరివేపాకు కొత్తిమీర అయితే వేద్దాము. కొత్తిమీర కొద్దిగా వేయించుదాం మళ్ళీ. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. బియ్యం అయితే అరగంట ముందే నానబెట్టుకున్నాను అనమాట. బాస్మతి రైస్ ఏం కాదు, ఇంట్లో రైస్ అనమాట, అంటే పొలంలో రైస్ ఏను. సో ఇవైతే అరగంట ముందు నానబెట్టుకున్నాం కాబట్టి వీటిని కూడా ఇందులో వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుతాము. ఈ వాటర్ అయితే వంపేద్దాం ముందు. ఇప్పుడు ఈ బియ్యం అయితే వేసేద్దాము. జస్ట్ చిన్న కుక్కర్ అనమాట ఇదైతే. 1 కేజీ కూడా ఉడకదు. 1 కేజీ ఉడుకుతుందా ఏమో, 1 కేజీ ఉడకదా నాకు తెలిసి. సో ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకుందాము. వాటర్ అయితే కొద్దిగా తక్కువే పోసుకోవాలి కదా, మేము తక్కువే పోసుకోండి. 1.75 గ్లాస్ వాటర్ అనమాట. అంటే మనం టమోటా ఇవన్నీ వేసాం కదా, అందులో వాటర్ అయితే వస్తుంది. సో అందుకని మనం కరెక్ట్గా వేయలేదు, 1కి 2 వేయలేదు, కొంచెం తగ్గించే వేసుకోవాలన్నమాట. మరి బాస్మతి రైస్కి అయితే 1కి 1.5 వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక విజిల్ అయితే రానిస్తాము. కుక్కర్ కదా, విజిల్ కుక్కర్లో ఒక విజిల్ అయితే సరిపోతుంది. లేదు మనకు బాగా స్మూత్గా కావాలి అనుకుంటే 2 విజిల్స్ అనమాట. కొద్దిగా ఇప్పుడు ఉప్పు చూసేసుకునేసి, అప్పుడు ఉప్పు ఏమైనా సాలా పోతే ఇప్పుడే వేసేసుకోవాలి, మళ్ళీ వేసుకోలేం కదా, సో అందుకని అనమాట. నేను ఒక్క పచ్చిమిర్చి వేసాను కదా, అయినా సరే కొంచెం కారంగానే ఉంది, మా ఆయన ఏమంటాడేమో. ఒక్క పచ్చిమిర్చి వేసాను. ఉప్పు సరిపోయింది. మా బుడ్డిదానికి కావాలంట.
ఓకే, ఫైనల్లీ కొత్తిమీర.
ఎంత కొత్తిమీర వేస్తావు మమ్మీ?
నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం నాన్న. సో నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టము. సో అందుకని నేను ఎక్కువ వేసాను. అసలు ఉన్న లేకపోయినా ఏం కాదు కదా, నాకు చాలా ఇష్టం అనమాట. ఉంటే మొత్తం దంచేస్తాను కూరల్లో, లేకపోతే గమ్ముకుంటాను అనమాట. అట్లా కాదు, ఇందులో నెయ్యి కూడా వేసుకుంటారు కదా, నేను నెయ్యి అయితే తిన్నాను అనమాట. సో అందుకని వేయట్లేదు. జస్ట్ ఒక చిన్న స్పూన్తో వేసుకుంటారు, అది ఫ్లేవర్ కూడా తెలియదు. కాకపోతే నాకు ఎందుకో అసలు నచ్చదనమాట. మనం చేస్తా ఎందుకు నెయ్యి వేయడం అని అందుకని వేయట్లేదు. అది ఎవరైతే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే 1 విజిల్ అనమాట. కొన్ని కుక్కర్లు అయితే చాలా తొందరగా ఉడికిపోతాయి, అంటే ఉడుకుతాయి, విజిల్ అయితే తొందరగా వస్తాయి, కానీ లోపల ఉడుకుండదు. సో అలాంటి కుక్కర్స్ అయితే, అలాంటి కుక్కర్ అనమాట ఇది. చాలా తొందరగా క్విక్గా విజిల్ అయితే వచ్చేస్తాయి. సో 2 విజిల్లు అయితే కావాలి మ్యాక్సిమం. మన బిర్యానీ కన్సిస్టెన్సీకి రావాలి అంటే 2 విజిల్స్ అయితే రావాలి. మామూలుగా కొన్ని కుక్కర్లు అయితే 1 విజిల్కే బాగా ఉడికిపోతుంది అనమాట అన్నము. సో ఇదైతే 2 విజిల్స్ అనమాట. ఓకే, తర్వాత అయితే పెట్టేసాం కదా, అంతే అనమాట. 2 విజిల్స్ అయితే వచ్చేసాయి కదా. సో ఇప్పుడు వాటిని మొత్తం కలిసే విధంగా కలపాలన్నమాట. కలుపుదాము.
నా
కుక్కర్లో కదా మూత అయితే వేసేస్తాం అనమాట. సో అందుకని వెజిటేబుల్స్ కొన్ని పైకి అయితే వచ్చేస్తాయి, అన్నం ఏమో కిందకు పోతుంది అనమాట. సో ఈ విధంగా కలిపితే బాగా వచ్చేస్తుంది. బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది.
నేను నిన్ను అడగలేదురా బుడ్డడా. ఇట్లా అనమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అసలు ఉడికేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట.
ఎల్లోగా అయిపోయింది మొత్తం.
పసుపు చిటికెడు అయితే వేసాం కదా, సో అందుకని కొంచెం ఎల్లోయిష్గా అయితే ఉంటుందన్నమాట. మొత్తం కలిసే విధంగా కలుపుకునేస్తున్నాము. ఓకే, ఈ పక్క కలుపుదాం, అన్ని వైపులు కలిపేసుకొని. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూద్దాం. బటానా
కొంతమంది ఉల్లగడ్డలు తింటే కాళ్ళ నొప్పులు వస్తాయని ఎక్కువ అయితే వేసుకోరనమాట. నాకు ఆ కాళ్ళ నొప్పులు ఏం రావు. సో నేనైతే మరిగినే వేసుకోను అనమాట. బాగుంటాయి ఉల్లగడ్డలు కానీ బఠానీ కానీ, అందుకని నేను ఎక్కువ మోతాదులో అయితే వేసుకున్నాను.